Hi, hello viewers, welcome to Movie Tadaka. నమస్తే భయ్యా. nbk111 Balayya కెరియర్లో ప్రతిష్టాత్మకంగా నిర్మించబోతున్నారు. గోపిచంద్ మలినేని బాలయ్య కాంబోలో వస్తున్న సినిమా ఇది. ఆల్రెడీ వీళ్ళ కాంబోలో వచ్చిన వీరసింహారెడ్డి ఘన విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. అఖండ 2 విజయం తర్వాత బాలయ్య ఫోకస్ మొత్తం nbk111 పైన పెట్టారు. ఈ సినిమా హిస్టారికల్ కథతో వస్తుందని ముందుగా అనుకున్నారు. కానీ కథ మారింది. మాస్ మసాలా సినిమాతో రాబోతున్నారు గోపిచంద్ మలినేని బాలయ్య కాంబినేషన్లో. ఈ సినిమా విశేషాలేంటో చెప్పుకుందాం పదండి. నటసింహం నందమూరి బాలకృష్ణ వరుస విజయాలతో యంగ్ హీరోలకు గట్టి పోటీస్తున్నారు. ఇటీవల వచ్చిన అఖండ 2 మిక్స్డ్ టాక్తో కూడా తాండవమాడేస్తుంది. దీని తర్వాత ప్రాజెక్టుపై బాలయ్య ఫుల్ ఫోకస్ పెట్టేశారు. దర్శకుడు గోపిచంద్ మలినేని బాలయ్య కాంబోలో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కబోతుంది. ఈ ప్రాజెక్ట్ మీద భారీ అంచనాలున్నాయి. మొదటగా ఈ సినిమాని హిస్టారికల్ కథతో ప్లాన్ చేసినా ఇప్పుడు ఆ కథకి ఫుల్ స్టాప్ పడింది. ఈ సినిమా బడ్జెట్ అండ్ మేకింగ్ కారణాలు, సినిమా చిత్రీకరణకి ఎక్కువ సమయం పట్టడం వంటి కారణాలతో ఈ సినిమా కథకి పులి స్టాప్ పడింది. కానీ సినిమాకి పులి స్టాప్ అయితే పడలేదు భయ్యా. బాలయ్య బాబుని మనం ఎలా చూడాలనుకుంటున్నామో అలాంటి పాత్రలో చూపించబోతున్నారు గోపిచంద్ మలినేని గారు. కథ మారినా సినిమాపై అంచనాలు తగ్గలేదు. ఎందుకంటే బాలయ్య గోపిచంద్ మలినేని కాంబోకి ఉన్న క్రేజ్ అటువంటిది. వీరి కాంబోలో వచ్చిన వీరసింహారెడ్డి ఘన విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. ఈ సినిమాలో బాలయ్య గెటప్ ఆయన కెరియర్లోనే టాప్ లెవెల్లో ఉంటుంది. బ్లాక్ షర్ట్లో వైట్ గడ్డంతో పంచకట్టుతో ఏజ్కి తగిన పాత్రలో వీరసింహారెడ్డి పాత్రలో జీవించారు నందమూరి బాలకృష్ణ గారు. అలాంటి పవర్ఫుల్ స్క్రిప్ట్తో సినిమా మొదలయ్యే అవకాశం ఉందని సినీ వర్గాల సమాచారం. హిస్టారికల్ స్టోరీని పక్కన పెట్టినా ఊర మాస్ మసాలా స్క్రిప్ట్ని రెడీ చేశారు గోపిచంద్ మలినేని గారు. నందమూరి అభిమానుల పల్స్ గోపిచంద్ మలినేని గారికి బాగా తెలుసు. బాలయ్య బాబుకి బోయపాటి తప్ప మరే డైరెక్టర్ సెట్ అవ్వరు అనుకున్న టైంలో వచ్చారు గోపిచంద్ మలినేని గారు. బాలయ్య కెరియర్లోనే బిగ్గెస్ట్ ఓపెనర్గా నిలిచిన సినిమానిచ్చారు ఆయనకి. ఫ్యాక్షనిజం పాత్ర అంటే బాలయ్యకి కొట్టిన పిండి లాంటిది. అటువంటి పాత్ర వేస్తే చెలరేగిపోకుండా ఎలా ఉంటారు బాలకృష్ణ గారు? అందుకే ఈ సినిమాలో నటసింహం నందమూరి బాలకృష్ణ గారు జీవించి నటించారు. ఆ డైలాగులు వింటే పూనకాలు రాని తెలుగోడుంటాడా? గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ గురించి చెప్పేదేముంది? ఆయన ఏజ్ పెరుగుతున్నా కూడా ఎనర్జీ లెవెల్స్ ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. వరుస సినిమాలతో విరామం లేకుండా యంగ్ హీరోలకి గట్టి పోటీస్తున్నారు బాలకృష్ణ గారు. అఖండ సినిమాతో మొదలైన జైత్రయాత్ర అఖండ 2 వరకు కొనసాగుతూనే ఉంది. వరుసగా 5 హిట్లు కొట్టారు బాలయ్య బాబు. ఆరవ సినిమా nbk111 పక్కా హిట్ అవ్వడం ఖాయం.
దీంతో డబుల్ హ్యాట్రిక్ హిట్ కొట్టేస్తారు నందమూరి బాలకృష్ణ గారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, అఖండ 2 ఇలా వరుస హిట్లు అందించారు నందమూరి బాలకృష్ణ గారు. ఆయన కెరియర్లో ఇలా వరుస సినిమాలతో బాలయ్య మార్కెట్ క్రేజ్ అద్భుతంగా ఉంది. nbk 111 పై ఫుల్ ఫోకస్ పెట్టేశారు నందమూరి బాలకృష్ణ గారు. nbk 111 అనే వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా కోసం ఇప్పటికే పూజా కార్యక్రమాలు కూడా ఘనంగా జరిగాయి. పీరియాడిక్ బ్యాక్డ్రాప్తో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో బాలయ్య ద్విపాత్రాభినయం చేస్తున్నారని, అందులో ఒక పాత్ర మహారాజుగా ఉండబోతుందని వార్తలు మొదట్లో జోరుగా వినిపించాయి. ఈ ప్రాజెక్టుకు మహారాజు అనే టైటిల్ని కూడా ఫిక్స్ చేయాలనే ఆలోచనలో ఉన్నారని సోషల్ మీడియాలో టాక్ నడిచింది. అంతేకాదు, బాలయ్య సరసన నయనతార రాణి పాత్రలో నటిస్తున్నారని హైప్ క్రియేట్ అయింది. భారీ ఫైట్ సన్నివేశాలను రామ్ లక్ష్మణ్లతో పవర్ఫుల్గా చిత్రీకరించాలని భావించినా ఇప్పుడు వాటి బ్రేక్ పడింది. భారీ బడ్జెట్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ రోజులు షూటింగ్ జరుపుకోవాలన్న కారణాలతో ఈ సినిమా స్టోరీని చేంజ్ చేశారు. కానీ ఈ సినిమా కథ రీప్లేస్గా ఇంకో పవర్ఫుల్ స్టోరీని ఖాయం చేశారు. ఆ స్టోరీని బాలకృష్ణ గారికి వినిపిస్తే ఆయన కూడా ఓకే చెప్పేశారట. ఆ పవర్ఫుల్ స్టోరీ ఊర మాస్ మసాలా కమర్షియల్ చిత్రంగా ఉండబోతుందని టాక్ వినపడుతుంది. హిస్టారికల్ మూవీ కన్నా మాస్ మసాలా సినిమాలనే నందమూరి అభిమానులు ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు. అది గోపిచంద్ మలినేని డైరెక్షన్లు అంటే ఇంకా అంచనాలు పెట్టుకుంటారు. ఇప్పుడున్న కథకి భారీ స్కేల్ మార్జిన్ ఉండదు, కానీ బలమైన ఎమోషన్స్, మాస్ ఎలిమెంట్స్ ఉంటాయని ప్రచారం జరుగుతుంది. గ్రాండ్ హిస్టారికల్ సినిమా ఆశించిన అభిమానుల్లో కొంతమేరకు నిరాశ కనిపించినా బాలయ్యకు కథాబలం ఉంటే చాలు, బడ్జెట్ స్కేల్ అవసరం లేదని నందమూరి అభిమానుల అభిప్రాయం. ఏదేమైనా బాలయ్య గోపిచంద్ మలినేని కాంబోకి క్రేజ్ మాత్రం తగ్గడం లేదు. మరోసారి వీరి కాంబోలో వచ్చే సినిమా బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడం ఖాయమనే నమ్మకంతో అభిమానులు సంబరపడిపోతున్నారు.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.